కనుక ప్రియబిడ్డలారా, దేవుని వాక్యాన్ని గైకొనేవారు సూర్యుడిలాగా, చంద్రుడిలాగా, నక్షత్రాలాగా ప్రపంచానికి వాళ్ళు కనబడాలి. ఎందుకు bhakth singh గారి పేరు తలుసుకుంటారు? వాక్యమునకు లోబడ్డాడు. తండ్రి తల్లి అట్లా వెళ్ళిపోతున్నారు వెనకాల. సరేరా, మేమంటున్నాం మందిరానికి పో, ఎవరికి వాక్యం చెప్పొద్దు, నువ్వు ఇంటికి వచ్చేసేయి, నువ్వు వాక్యం చెప్తే మా విలువ పోయిద్ది అని చెప్పి అమ్మా నాన్న ఇద్దరు అంటున్నారు బొంబాయి ఓడరేవులో. అంటుంటే, అమ్మా వాక్యం నేను విని చెప్పకపోతే ఉచ్ఛ్వాస నిశ్వాస, వాక్యాన్ని లోపల పీల్చుకుంటున్నాను, వింటున్నాను, చెప్పాలి కదమ్మా, చెప్పకపోతే కష్టం కదా అంటే, అప్పుడు చివరికి వాళ్ళమ్మంది, సరే మా పిల్లవాడు వాడు వాక్యం చెప్పాలని తపన కలిగి ఉన్నాడు, ఉచ్ఛ్వాస నిశ్వాస అయితేనే బతుకుతాడంట, అంతేనంటారా? ఉచ్ఛ్వాస నిశ్వాస అయితే వాక్యం వినాలి, వాక్యం చెప్పాలి, అట్లయితేనే బ్రతుకుతామంట. వాడు అంటున్నాడు, వాడిక్కడ ఆగిపోతాడేమో, నాతో రాకపోతే ఎట్లా, ఇప్పటికే 7 ఏళ్ళు అవుతుంది వాడు, మరి ఇంగ్లాండ్ వెళ్ళిపోయి వాడు 7 సంవత్సరాలకు వచ్చాడు, వాడిని నేను ఏడబోగొట్టుకునేది అని చెప్పి వాళ్ళ అమ్మ అంది. అప్పుడు సరే అబ్బాయి, నువ్వు కోరినట్లుగానే చర్చికి వెళ్ళి వాక్యం విని వచ్చి నాకు చెప్పరా అందంట. వచ్చి నాకు చెప్పరా, నీకు చెప్పాలన్న తపన ఉంది కదా, నాకు చెప్పొచ్చి అని చెప్పి వాళ్ళ అమ్మంటే, ఆవిడ bhakth singh గారికి ఓహో ఇది కూడా బాగుంది, మా అమ్మకి చెప్తా కూర్చుందాం, మా నాన్నకి చెప్తా కూర్చుందాం, అంతే కదా వీధిలోకి వెళ్ళి చెప్పాలా ఏంటి అని చెప్పి ఆయన అనుకుని ఇక వాళ్ళ అమ్మగారితో వాళ్ళ నాన్నగారితో ఇక బయలుదేరి వెళ్తున్నాడు. ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల పడిపోతూ ఉన్నాడు. అలాగే 2-3 అడుగులు అట్లా వేసినాడో లేదో వెంటనే వెనక నుంచి ఒక స్వరం వినబడుతుందంట, నాకంటే ఎక్కువగా, వెనక నుంచి వినబడుతున్న స్వరం, నాకంటే ఎక్కువగా తల్లినైనను తండ్రినైనను అన్నలనైనను తమ్ముళ్ళనైనను కుమారునైనను కుమార్తెనైనను ప్రేమించేవాడు నా రాజ్యమునకు. దేవుని స్వరం ఎప్పుడైతే వినబడిందో ఆయన ఆగిపోయినాడు. ఎప్పుడు ఆగిపోయినాడో వాళ్ళమ్మ వెనక్కి తిరిగి చూసింది. ఏంటి నాయన ఆగిపోయినావు? అమ్మా నేను రాలేను, మీకు చెప్పమన్నారు, నాకు బాగుంది, బట్ దేవుడు మీతో వెళ్ళమని చెప్పట్లేదు, దేవుడు ఆగమని చెప్తున్నాడు అని చెప్తే, కాదయ్యా. అప్పుడు వాళ్ళ నాన్నగారు బతిమలాడి తలపాగా తీసి కాళ్ళ కింద పెట్టి, నీ కాళ్ళ కిందకి నేను దూరిపోయినట్లు సమానమురా, నా మాట విని నా ఇంటికి రారా అని చెప్తే కాళ్ళ కింద పెడితే వెంటనే 2 అడుగులు వెనక్కేసి వాళ్ళ నాన్నగారి ఆ తలపాగా ఆ కాళ్ళ సందును పెడితే వెనక్కి వేసి, అట్లా అంత పని చేయొద్దు నాయన, దేవుని మాటకి నేను విధేయత చూపాలి, దయచేసి నన్ను విడిచి మీరు వెళ్ళండి, నేను మంచి టైంలో నేను ఇంటికి వస్తానని చెప్పాడు. వాళ్ళకి అభయం ఇచ్చి పంపించాడు. వాళ్ళు కన్నీళ్లతో వెళ్ళిపోయినారు. ఎవరి మాట విన్నాడు? ఎందుకు ప్రపంచం చెప్పుకుంటుంది ఈనాడు? ఎవరి మాట గైకొన్నాడు? ఎందుకు ఈనాడు ప్రపంచం ఆ పేరు చెప్పుకోవాలి, చెప్పుకునేలాగా చేస్తున్నాడు?
కనుక ఎవనికి కూడా ఊరక పేరు రాదండి, ఎవనికి కూడా ఊరక మరి దేవుడు వాడుకోడు. దేవుణ్ణి ఘనపరిచి వారిని దేవుడు ఘనపరుస్తాడు. దాని వెనకాల ఎంత త్యాగమున్నా ఆ త్యాగానికి దేవుడే సపోర్ట్ ఇస్తాడు. దేవుని హస్తం లేకుండా ఏ వ్యక్తి కూడా నిలబడలేడు. నేను ఇన్ని కష్టాలు పడ్డాను, ఇన్ని బాధలు పడ్డాను, అన్ని కష్టాలు అన్ని బాధల్లో సహకరించింది దేవుడే. ఆనాటి నుంచి ఆయన టీ తాగడానికి కూడా డబ్బు లేని పరిస్థితులలో బొంబాయి వీధులలో సువార్త ప్రకటించాడు. ఆ విధంగా ఎందుకు ప్రపంచానికి ఇట్లాగా దేవుడు సూర్యుడిలాగా, చంద్రుడిలాగా, నక్షత్రాల్లాగా వాళ్ళను పరిచయం చేస్తున్నాడంటే మాట వినిన వారు, మాట వినిన వారు. ఇప్పుడు శిష్యులను గురించి మనం చూసినాం. అయితే ఇంకా కొంచెం ముందుకు వెళదాం. ఆయన మాట విన్న వాళ్ళు ఎవరో చూసిన తర్వాత కొన్ని నిమిషాలు వాళ్ళని ఎలా వాడుకున్నాడు, వాళ్ళని ఎలాగ ఒక సూర్యుడిలాగా ప్రపంచానికి చూపించాడు, అది కూడా చూడడానికి ఈరోజు ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇప్పుడు శిష్యులు ఆయన మాట వినిరి అని మనం యోహాను సువార్త 17వ అధ్యాయము 6వ వచనం 7వ దేవుడు సాక్ష్యం ఇచ్చినాడు. దేవుడు గుడ్ టెస్టిమనీ ఇచ్చాడు, మంచి సాక్ష్యం ఇచ్చినాడు. ఆ రీతిగా మన క్రైస్తవ జీవితంలో కూడా దేవుని మాటకి మనము లోబడితే ఇరుకులైనా, ఇబ్బందులైనా, కష్టమైనా, కన్నీళ్ళైనా, శోధనైనా, బాధలైనా, రోగములైనా, ఏమైనా కానీ చెప్పుకోగలిగేవైనా చెప్పుకోలేనివైనా దేవునికి దేవుని మాటకి లోబడితే ప్రభు తప్పనిసరిగా నిన్ను ఎలాగ ఆశీర్వదిస్తాడో ఇప్పుడు మనం చూస్తున్న ఆ భాగాలే మనకి గుర్తు అన్నమాట. కనుక దేవుని మాటకి మనం ఖచ్చితంగా ఇప్పుడు మీరు రాగలిగినారు. అనేక మంది ఇంకా ఆహ్వానింపబడ్డారు. దేవుని మందిరాన్ని, దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగి ఎందుకు మనకి జీవితం ఇచ్చాడో తెలుసుకోవాలని దేవుని యొక్క ఆకాంక్ష. ఇప్పుడు 17వ అధ్యాయంలో మనం చూసినాం. నెక్స్ట్ ఇప్పుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట చదువుదాం. 17వ అధ్యాయము 20, 21 కలిసి ఉన్నది. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించుటలేదు. ఇప్పుడు చదవండి. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ. ఇప్పుడు ఆగండి. వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచువారు అంటే ఇప్పుడు తండ్రి మాటలు కుమారుడికి ఇచ్చాడు, కుమారుడు మాటలు శిష్యులకి ఇచ్చాడు. శిష్యులు దానిని ఏం చేశారు? లోబడ్డారు, అంగీకరించినారు, విధేయత చూపినారు. శిష్యులు దేవుని మాటలకు లోబడ్డారు కనుక శిష్యుల గురించి సాక్ష్యం ఇచ్చినాడు. ఇప్పుడు మళ్ళా అంటాడు యేసు ప్రభువారు, ప్రభువా నేను శిష్యుల కొరకు మాత్రమే ప్రార్థన చేయడం లేదు, శిష్యుల వాక్యం విని ఎంతమంది నా యందు విశ్వాసం ఉంచినారో వారి వాక్యం అన్నాడు. ఇందాకేమన్నాడు? నీ మాటలు నేను వారికి ఇచ్చినానన్నాడు. తండ్రి మాటలు అవి. ఇప్పుడు ఎవరి మాటలు ఇవి? శిష్యుల మాటలు. అర్థమైందా?
వారి మాటలు, ఎవరి మాటలు? తండ్రి మాటలు. తండ్రి మాటలు శిష్యులకి ఇస్తే శిష్యులు అంగీకరించారు. ఇప్పుడు శిష్యులు మాటలను ఎవరైతే అంగీకరిస్తారో వారి కొరకు కూడా నేనేం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. గుర్తుంచుకోండి, దేవుని మాటలు తండ్రి అయిన దేవుని వలన కుమారుడికి వచ్చినాయి, కుమారుడైన క్రీస్తు వలన శిష్యులకు వచ్చినాయి. ఆ మాటలు ఎవరైతే లోబడతారో సృష్టికర్త మన కొరకు ప్రార్థన చేస్తాడు. గుర్తుంచుకోండి, ఆయన ప్రార్థన మనకెంతో శుభకరమైనది. దైవజనులు ప్రార్థన మనకు ఆశీర్వాదం, సంఘం ప్రార్థన మనకు ఆశీర్వాదం, బాధ్యత కలిగిన వారి ప్రార్థన మనకు ఆశీర్వాదం, ఆ రీతిగా విశ్వాసుల ప్రార్థన మనకు ఆశీర్వాదం. సేమ్ టైంలో వీరందరితో పాటు మన బిడ్డల ప్రార్థన మనకు ఆశీర్వాదం. అట్లా భర్త, భార్య, పిల్లలు, ఫ్యామిలీ ప్రేయరు మనకు ఆశీర్వాదం, సంఘ ప్రార్థన ఆశీర్వాదం. ఇలాగా అందరికంటే అందరితో పాటు దేవుడి ప్రార్థన కూడా మనకి ఆశీర్వాదం. ఎవరి ప్రార్థన? దేవుడి ప్రార్థన. ఎవరి కోసం చేస్తాడు ఆయన? తన మాటలను లోబడిన వారి కొరకు. అదే చెప్తున్నాడు, నా మాటలకు వారు లోబడ్డారు కనుక నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అమ్మో, అంతవరకే కాదు, వారి మాటలు ఎవరు అంగీకరిస్తారో వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఈ యేసు ప్రభు వారు సొలొమోను చేసినట్టుగా లాంగ్ పీరియడ్ కూడా ఆయన బంధించేసినాడు దేవుణ్ణి. అర్థమైందా మీకు? సొలొమోను ప్రభువా ఇశ్రాయేలీయులు ఏనాడైనా, అర్థమైందా దేవసమయ్య? ఏం సొలొమోన్ని యేసు ప్రభుని ఇప్పుడు పోలుస్తున్నా, అర్థమైంది అన్నావు కనుక ఏమిటో చెప్పాలి. సొలొమోను ప్రార్థన చేశాడు, ప్రభువా ఎన్నడైనా నీ బిడ్డలకు కొంచెం తప్పిపోయి వేరే దేశంలోకి వెళ్ళిపోతే వాళ్ళు అక్కడ ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన మీరు అంగీకరించాలని చెప్పి తప్పిపోయే ఇశ్రాయేలీల కొరకు కూడా ముందుగానేం చేసినాడు? ప్రార్థన చేసినాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా శిష్యులు వాక్యం విని ఎంతమంది మార్పు చెందుతారో వారి కోసం కూడా నేనేం చేస్తున్నాను అన్నాడు, ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఏం జరిగిందో అది చూడండి. ఇప్పుడు మనం అపోస్తల కార్యముల 2వ అధ్యాయానికి వద్దాం. అపోస్తల కార్యముల 2వ అధ్యాయం మొదటి అధ్యాయం 14వ వచనంలో 120 మెంబర్స్ విత్ అపోస్తులతో సహా 120 మెంబర్స్ అపోస్తులతో సహా వీరు యెరూషలేములో ప్రార్థన చేశారు. నెక్స్ట్ 2వ అధ్యాయం 41వ వచనం చదవండి. కాబట్టి 2:41 చదవండి. అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఇప్పుడు 14వ వచనానికి రండి. 2:14, 2:14. అయితే పేతురు ఆ 11తో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో బిగ్గరగా వారితో ఇట్లనెను. తర్వాత వారు మాట్లాడుతూ ఉన్నారు. 11వ వచనం, క్రేతీలు అరబీలు మొదలైన మనమందరము మన మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించుట. దేవుని గొప్ప కార్యములు వివరిస్తున్నారు వాళ్ళు. 11 మంది దేవుని గొప్ప కార్యములు వివరిస్తున్నారంట. దేవుడు చేసిన కార్యాలన్నీ వివరిస్తున్నారంట. ప్రభు బిడ్డలారు, వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏమి వివరిస్తున్నారు, దేవుడు ఏం చేశాడో, ఏమి వివరించారో ఇక్కడ అసలు రాయబడలేదు. 12 మంది అపోస్తలులలో 11 మంది దేవుని గొప్ప కార్యములను వివరించారంట. నేను ఊహిస్తున్నాను, నేను అనుకుంటున్నాను, దేనికైనా పిక్చర్ ఉండాలిగా, ఇమేజ్ ఉండాలిగా, అవునా కాదా? అది ఒక పిక్చర్. ఏంటి ఆ పిక్చర్ అంటే, ఆది కాండము నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కాలము నుంచి ఏమేమి చేశాడో దేవుడు, ఇశ్రాయేలుని ఎట్లా బయటకు తీసుకొచ్చాడో, ఎర్ర సముద్రం ఎలా పాయలు చేశాడో, యొర్దాన్ నది ఎట్లాగా ఏక రాశిగా నిలబెట్టాడో, అరణ్యములో ఎలాగా వాళ్ళని కాపాడుతూ తెచ్చాడో, కనానులో 450 సంవత్సరాల పాటు ఎట్లా ఉంచాడో, ఐగుప్తులో 430 ఏళ్ళు, కనానులో 450 ఏళ్లే ఉంది. ఆ తర్వాత బబులోను వెళ్ళిపోతారు వాళ్ళు, మాట వినలేదని చెర్రకెళ్ళిపోతారు. ఇవన్నీ వివరిస్తూ వీటితో పాటు మార్గములో ఇంకా వాళ్ళు ఏం అనుభవించినారో, బబులోనులో ఎన్ని అద్భుతాలు చేశాడో, బబులోను నుంచి ఎంత క్షేమంగా మళ్ళా మందిరాన్ని తీసుకొచ్చాడో, యెరూషలేం కుప్పగూలిపోయేలాగా కాల్చివేస్తే నెబుకద్నెజరు మళ్ళా ఎలాగ దాన్ని కట్టుకోగలిగినారో, ఎన్ని దేవుని గొప్ప కార్యాలను అపోస్తలులు 11 మంది, పేతురు ఇంకా మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోండి, పేతురు ఇంకా మాట్లాడలేదు. దేవుని గొప్ప కార్యములను వివరిస్తూ మనం వింటున్నాము అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. 11 మందితో పాటు 12వ వాడు లేచాడు లాస్ట్. అంటే పేతురికి చివరికి అవకాశం ఇచ్చారు, అయ్యా నువ్వు చివరిలో మాట్లాడు, మాలో గొప్పవాడివి, నువ్వు.